రాజధాని నిర్మాణానికి మరో ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రుణం, ప్రపంచ బ్యాంకు ఏడీబీ నుంచి పద్నాలుగు వేల కోట్లు, నాబార్డు, ఎన్ఎఫ్బిఎఫ్ఐడి, ఏపీపీఎఫ్సి నుంచి మిగతా నిధులు. రాజధాని అమరావతి నిర్మాణానికి ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకోనుంది. ఇది వార్త. ఎంత దారుణమైనటువంటి పత్రికలు ఏనంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి కోట్ల రూపాయల అప్పులకి వెళితే అప్పుల కుప్ప అయిపోయింది, అన్నపూర్ణ అప్పుల కుప్పగా మారింది అని చెప్పి జగన్ గారు బోరు ఊతున్నట్టుగా, అప్పుల కోసం వెళ్ళి బోరు ఊతున్నట్టుగా ఫోటోలు వేసినటువంటి రోత పత్రిక ఈ రోతనాడు. ఆ వేసినటువంటి వ్యక్తి ఆ రోత కిరణ్ అలియాస్ ఈనాడు కిరణ్. ఈరోజు రుణం అని రాశారు చూడండి, ఇది అప్పు కాదంట రుణం. ఎంత మిస్లీడ్ చేయడానికి ప్రజలను చూడండి. రాజధాని నిర్మాణానికి మరో ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు తీసుకొని వస్తున్నారు. ఆల్రెడీ ఇరవై ఆరు వేల కోట్లు తీసుకొని వచ్చారు. హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి పదిహేను వేల కోట్లు, మొత్తంగా ఇరవై ఆరు వేల కోట్లు రుణం తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రపంచ బ్యాంకు ఏడీబీలతో పద్నాలుగు వేల కోట్లు, ఏదైతే ఎన్ఏబిఎఫ్ఐడి నుంచి పదివేల కోట్లు, నాబార్డు నుంచి ఏడు వేల కోట్లు తీసుకొని ఉన్నారు. అంటే రాజధానిగా ఇప్పుడు మొత్తంగా యాభై ఎనిమిది వేల కోట్లు అప్పులు చేశారు వీళ్ళు వచ్చిన ఈ పదిహేడు నెలల్లో కేవలం రాజధాని అమరావతి కోసం. కానీ వీళ్ళ దగ్గర మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు. ఐదు వేల కోట్లు పెడితే మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాబార్డుకు లింక్ పెట్టాడు ఆల్రెడీ, నాబార్డు ఇస్తానంది డబ్బులు, అయినా వీళ్ళు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు. అమరావతితో మాత్రం యాభై ఎనిమిది వేల కోట్లు ఇప్పటికే అప్పు, ఇంకొక యాభై వేల కోట్లు తెస్తారు రేపు, లక్ష కోట్లు. ఇది సంపద సృష్టి ఎట్లయిద్ది? లక్షల కోట్లు అప్పులు చేసి దానికి అసలు కమ్ వడ్డీలు కడితే ఇది సంపద సృష్టి ఎట్లయిద్ది చంద్రబాబు నాయుడు గారు? ఇంకోటి చూస్తే హడ్కో నుంచి ఐదు వేల కోట్లు అప్పు ఇప్పుడు కార్పొరేషన్ల ద్వారా. ఇప్పటికే కార్పొరేషన్ల అప్పు యాభై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు అయిపోయింది. విచ్చల విడిగా అప్పులు, దుబారా, దోపిడీ. ఎంత దరిద్రమైనటువంటి ప్రభుత్వం ఇదంటే, ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం అంటే బహుశా మనం ఇంకెప్పుడు ఫ్యూచర్లో చూడడం, అంతకుముందు ఎప్పుడు చూడలే. అలాంటి నీచమైనటువంటి ప్రభుత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రికార్డుకి ఎక్కింది. అసలు ఇన్ని లక్షల కోట్ల అప్పు ఏం చేస్తున్నారు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క సంక్షేమ కార్యక్రమం లేదు, ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం మాటలు చెప్పమంటే చెప్తుంది, అప్పులు మాత్రం విపరీతంగా చేస్తుంది.